ముక్త పురుషుడి యొక్క లక్షణాలు ఏమిటి? ఇది కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ముక్త పురుషుడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? మనం ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ముక్త పురుషుడికి పరమేశ్వరుడికి అంటే పరమాత్మకి తేడా లేదు, రెండు ఒకటే అని కదా ఇప్పుడు మనం చెప్పుకుంది. ఆ బ్రహ్మం యొక్క అంశే జీవుల్లో చేరింది, ఈ దేహంలో చేరింది, అదే జీవాత్మ. కాబట్టి జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే. అందుకే ముక్త పురుషుడికి బ్రహ్మానికి తేడా అనేది ఏమీ లేదు, రెండు ఒకటే. మరైతే ఈ ముక్త పురుషుడికి ఏమైనా లక్షణాలు ఉంటాయా? బ్రహ్మకుండే లక్షణాలని ఈయనకే ఉంటాయి. బ్రహ్మకి ఏ రకమైనటువంటి లక్షణాలు ఉన్నాయో అవన్నీ ఈయనకే ఉంటాయి. బ్రహ్మకు ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి? సత్య సంకల్పత్వము, సర్వజ్ఞత్వము, ఇవన్నీ కూడా బ్రహ్మకి యొక్క లక్షణాలు. అలాగే సర్వజ్ఞత, సర్వేశ్వరత్వము. సర్వేశ్వరత్వము అంటే అన్నింటికీ ఈశ్వరుడు ఆయనే. ఈ లక్షణాలు ఉంటాయి. ఆయన సత్య సంకల్పుడు, ముసలితనం కానీ మరణం కానీ జననం కానీ ఇవన్నీ కూడా లేనటువంటి వాడు, ఆకలి దప్పిక లేనటువంటి వాడు, ఇవన్నీ కూడా బ్రహ్మ యొక్క లక్షణాలు. ఈయన చైతన్య స్వరూపుడు, పరమేశ్వరుడు చైతన్య స్వరూపుడు కాబట్టి ముక్త పురుషుడు కూడా చైతన్య స్వరూపుడే. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ లక్షణాలని కూడా పరమేశ్వరుడికి ఉన్న లక్షణాలే. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. బ్రహ్మము అనేది సత్యమైనది, జ్ఞానమైనది, అనంతమైనది. అవే లక్షణాలు ఈ ముక్త పురుషుడికి కూడా ఉన్నాయి. అలాగే శోకము, మోహము, దుఃఖము, లోభము ఇవి ఏవి కూడా పరమేశ్వర స్వరూపానికి ఉండవు. పరమేశ్వర స్వరూపానికి ఉండవు కాబట్టి ఈ ముక్త పురుషుడికి కూడా ఉండవు. ఆయనకు ఉండకపోతే ఈయనకే ఉండవు, ఆయనకుంటే ఈయనకే ఉంటాయి. కాబట్టి ఇవేవి కూడా పరమేశ్వర స్వరూపానికి ఉండవు. అందుకనే ముక్త పురుషుడు కూడా చైతన్య స్వరూపుడే అయి ఉన్నాడు. ఈ మాటని మహర్షులు అందరూ కూడా ఒప్పుకుంటూ ఉన్నారు, అందరూ ఒప్పుకుంటున్నారు. అయితే ఇక్కడ బ్రహ్మకి సత్య సంకల్పము, సర్వజ్ఞత మొదలైనటువంటి లక్షణాలు ఉన్నాయి. సత్య సంకల్పము, సర్వజ్ఞత, ఈ లక్షణాలే బ్రహ్మకు ఉన్నటువంటి ఆ లక్షణాలే ముక్త పురుషుడికి కూడా ఉంటాయి అని చెప్తూ ఉన్నాడు వ్యాస భగవానుడు. కాబట్టి సర్వవ్యాపకత్వం, సర్వ ఈశ్వరత్వం, సత్య సంకల్పం, సత్యము, నిత్యము, శాశ్వతము అనేటటువంటివి. అలాగే ఇంకా ఈయన చైతన్య స్వరూపం, ఇవన్నీ కూడా బ్రహ్మకి ఉండే లక్షణాలు. అంతేకాదు శోకము, మోహము, దుఃఖము ఇవేవి లేకపోవటం ఇది కూడా పెద్ద లక్షణం. జరామరణములు ఉండవు.
ఇవన్నీ బ్రహ్మకుండే లక్షణాలు. ఆ లక్షణాలే ఈ ముక్త పురుషుడికి కూడా ఉంటాయి. కాబట్టి ముక్త పురుషుని యొక్క లక్షణాలు ఏమిటి అంటే బ్రహ్మకుండే లక్షణాలే ఈయనకు కూడా ఉంటాయి.